షక్కర్పార అంటే ఎక్కువగా మైదా పిండితో చేస్తూ ఉంటారు, కానీ అలా కాకుండా ఒక్కసారి ఇలా గోధుమ పిండి బెల్లంతో చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. చిటికెడు సాల్ట్ కూడా వేసి ఒకసారి కలపండి. ఈ రెసిపీకి మరింత టేస్ట్ రావడానికి అక్షయ్ కల్ప వాళ్ళ ఆర్గానిక్ దేశీ గీ వాడుతున్నాను. ఇది కంప్లీట్ గా ఆవు నెయ్యండి, దీనిలో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా ఉండవు. స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత పిండిలో వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని తర్వాత చేత్తో బాగా కలపండి. పిండి చేత్తో కలిపినప్పుడు ఇలా ముద్ద అయితే కరెక్ట్ గా నెయ్యి సరిపోయినట్టు. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ మరిగిన తర్వాత ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా కరగనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనం అచ్చంగా చపాతీకి ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని 20 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇక్కడ వాటర్ తో సహా కొలతలన్నీ కూడా ఒకే కప్పుతో తీసుకోండి. 20 నిమిషాల తర్వాత పిండిని ఇంకొకసారి కలుపుకొని ఇలా పెద్ద పెద్ద బాల్స్ లా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండితో చపాతీలు రుద్దుకోవాలి. చపాతీలు మరీ పల్చగా రుద్దకూడదు, అలానే మరీ మందంగా కూడా రుద్దకూడదండి. హాఫ్ ఇంచు మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీని ఇలా స్క్వేర్ గా కట్ చేసుకోండి. ఇలా అన్ని పీసెస్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ సిమ్ లో పెట్టుకొని వీటిని వేసుకోండి. ఇవి లోపల వరకు ఫ్రై అవ్వాలంటే స్టవ్ సిమ్ లో కానీ మీడియం ఫ్లేమ్ లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్ లో వేసుకోండి. షక్కర్పార రెడీ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఫాలో చేయండి. Thank you for watching.